Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఉమ్మడి ఖమ్మం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా చెక్ అందజేత.
ఇటీవల ప్రమాదంలో మృతి చెందిన జనసేన క్రియాశీల సభ్యులు ఎం సాగర్ గారి కుటుంబ సభ్యులను పరామర్శించి సభ్యత్వ వాలంటరీ టి ప్రవీణ్ ద్వారా రాష్ట్ర ఇన్ఛార్జ్ శ్రీ నేమూరి శంకర్ గౌడ్ గారు, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు శ్రీ రాధార రాజలింగం గారు ఐదు లక్షల రూపాయలు లక్షల ప్రమాద బీమా చెక్కును వారి తల్లి ఎం విజయ్ గారికి చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో అశ్వారావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ డేగల రాము గారు, శ్రీమతి ఉమాదేవి గారు, నియోజకవర్గంలోని మండలాల కమిటీ సభ్యులు, నాయకులు, ఖమ్మం నాయకులు పాల్గొన్నారు.
సాగర్ ఎప్పటికీ వాళ్ళకు గుర్తుండేలాగా ఆయన సాగరే సంపాదిస్తుంది అనుకొని చెక్ డిపాజిట్ చేసుకుంటూ నెల నెల వచ్చే డబ్బుల్ని వాళ్ళు ఆయన గుర్తుగా పెట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్టయితే చాలా విశాలమైన తెలంగాణలో చాలా అనేక చోట్ల చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతున్నాయి. పెద్ద ఎత్తున పౌరులు కూడా ఆలోచించాలి, కొంచెం స్లోగా వెళ్ళాలి, హెల్మెట్స్ ధరించాలి. ఎందుకంటే మన వెనుక మన భవిష్యత్తు ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు, అక్కలు అమ్మలు ఉంటారు. మనం నమ్ముకున్న తల్లిదండ్రులు కానీ సిస్టర్స్ కానీ ఎంతో నమ్మకంతో ఇంటికి పోయిన వాళ్ళు బయట బయటికి పోయిన వాళ్ళు ఇంటికి వస్తారని ఎదురు చూస్తుంటారు. అటువంటి అప్పుడు నా యొక్క చిన్న సందేశం ఏంటంటే ఎక్కడ పోయినా మీరు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి మీ లైఫ్ అనేది చాలా పెద్ద గొప్ప సంకల్పం అనేది ఉంటుంది ప్రతి ఒక్క పౌరునికి. లైఫ్ తోటి మీరు ఆటలు ఆడుకోకుండా, ఎందుకంటే స్లోగా వెళ్ళండి ఎక్కడ పోయినా కానీ, ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఐదు పది నిమిషాలు లేట్ అవుతుంది అంతేగాని ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని ప్రతి ఒక్క యూత్కి నేను ఒక మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు ఈరోజు విజయమ్మ గారు బాధపడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఏ తల్లి అయినా కానీ కొడుకు బాగుండాలని చూసే వాళ్ళు వీళ్ళు. ఇంతకుముందు కూడా మేము కోదాడలు కూడా ఒక చెక్ ఇవ్వడం జరిగింది. ఆమె అనుకోకుండా పాపం ఆమె కూడా ఒక మహిళ, ఒక ట్రాక్టర్ గుద్ది చనిపోవడం జరిగింది. ఆమె కూడా ఆమె కూడా ఐదు లక్షల చెక్కు కోదాడలు ఇచ్చేసి ఇక్కడ రావడం జరుగుతుంది. ఇటువంటి సంఘటనలు జరగొద్దు అనేది జనసేన పార్టీ యొక్క ఉద్దేశం. కానీ కాకపోతే మన చేతిలో ఏముండదు, దేవుడి నిర్ణయం అది. ఇటువంటి మరొకసారి కాకుండా చూసుకుంటాం. మేము కూడా చాలామంది చెప్తుంటాం, మేము అనేక మీటింగ్లలో చాలా జాగ్రత్తగా మేము మీ మీద పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక మీటింగ్లలో చెప్తుంటారు, మీటింగ్ మీరు ఏ ఏ ఉత్సాహంతో వస్తారో అదే ఉత్సాహంతో మీరు ఇంటికి వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, మీ తల్లిదండ్రులు మీ గురించి ఎదురు చూస్తుంటారని చెప్తుంటారు. సో కొన్ని జరుగుతుంటాయి, మనం ఏం చేయలేము, ఆ దేవుడి నిర్ణయం. సో కాబట్టి పార్టీ ద్వారా ఏదైతే ఐదు లక్షల రూపాయల చెక్కు జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చి ఈరోజు అలా కుటుంబానికి మేము ఉన్నామని భరోసా ఇవ్వండి అని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ మేము రావడం జరిగింది. మేము ఎప్పుడు కూడా అమ్మగారికి మేము సపోర్ట్గా ఉంటాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా జనసేన ప్రతి ఒక్క కార్యకర్త ఈ యొక్క కుటుంబానికి వాళ్ళ కొడుకుగా పనిచేస్తారని మీ ద్వారా నేను తెలియజేస్తూ ఈ సందర్భంగా.